నా పేరు కరుణామయ కృష్ణమూర్తి దాస్, warangal iskcon temple. మన వరంగల్ మందిరం గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉన్నది. వరంగల్ మందిరం నుంచి మా కాజీపేట్, వరంగల్, హనుమకొండ వాస్తవ్యులు ఇక్కడ కృష్ణ చైతన్యంలో ఉండి వాళ్ళు వాళ్ళ జీవితాల్ని మంచి మార్చుకొని వాళ్ళు సాత్విక లక్షణాలు పెంచుకొని ఆధ్యాత్మికంగా వాళ్ళు జీవితాన్ని గడుపుతున్నారు. సో మనం సందేశం ఏంటంటే ప్రపంచ దేశాలకు శాంతియుతమైన సందేశం ఇవ్వడం, కృష్ణ ఏదైతే చెప్పాడో దాన్ని జీవితంలో ఆచరణ చేయడం. ప్రతి ఒక్క మానవాళి కూడా ఈ జన్మాష్టమి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి ఇక్కడ. దాంతోపాటు పూరి జగన్నాథ రథయాత్ర కూడా మన వరంగల్లో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. మనకు ఇక్కడ జరిగే ఫెస్టివల్స్ ప్రతిదీ అద్భుతంగా ఉంటది. ప్రజలు కూడా మంచి ఆదరణీయంగా ఉంటారు. సో వాళ్ళ జీవితంలో మార్చుకొని వాళ్ళు కూడా రోజు జపము చేస్తూ ఉంటారు, హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తూ ఉంటారు. భక్తులందరూ వచ్చి మంచిగా ఇక్కడ విజయవంతం చేసి భగవంతుడి యొక్క కృప తీసుకోమని మేము కోరుకుంటున్నాము. భగవంతుడు ఎటువంటి సందేశాన్ని ఇచ్చాడో దాన్ని మన జీవితంలో ఆచరణ చేసి సమాజానికి ఒక మంచిని ఇద్దామని మా వరంగల్ ఇస్కాన్ మందిరం నుంచి మేము కోరుకుంటున్నాం. ఫస్ట్ మంగళారతి చేస్తారు, తర్వాత దర్శనహారతి ఉంటుంది, గురు పూజ ఉంటుంది, తర్వాత అభిషేకాలు ఉంటాయి, మహా ఆరతి ఉంటుంది, భగవంతుడి జూలాన యాత్ర చేస్తారు. చిల్డ్రన్స్కి కల్చరల్ యాక్టివిటీస్, రంగోలీ లాంటి భగవంతుడి యొక్క పిక్చర్స్ వేయడము, శ్లోకాలు నేర్పించడం, కొంతమంది పిల్లలు నేర్చుకుంటారు కదా వాళ్ళు దాన్ని రిసైట్ చేయడం, భక్తుల ముంగట ప్రదర్శన చేయడం, డ్రెస్ కాంపిటీషన్స్ ఉంటాయి. అప్రాక్సిమేట్లీ లాస్ట్ ఇయర్ ఒక థర్టీ థౌజండ్ ప్లస్ వచ్చారు. ఈసారి ఇంకొక దానికంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఎక్స్పెక్టేషన్. ఈ సందేశం మీ ద్వారా అందరికి వెళ్ళి మన నగరవాసులందరూ ఈ భగవంతుడి యొక్క కృప తీసుకుంటారని మేము అనుకుంటున్నాం. చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు అంటే సాక్షాత్ కృష్ణ బలరాముని ఒక భక్తులాగా వచ్చిన అవతారం. మనకు ఎవరైతే ఈ హరికృష్ణ మంత్రాన్ని ఇచ్చారో వాళ్ళు సాక్షాత్ ఇక్కడ నెలవ నెలకొని ఉన్నారు. ఈ ప్రపంచంలో మనల్ని మనం పావనం చేసుకోవాలంటే హరే కృష్ణ మంత్రం ఒకటే ఉన్నదని చెప్పేసి మనకు వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు చెప్తున్నాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కలియుగాన్ని పావనం చేయడానికి ఇది ఒక మంత్రం తప్ప వేరే లేదని చెప్పేసి మనకు అన్ని శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు చెప్తున్నాయి. దాన్ని మన అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రపంచ దేశాల్లో మన ఇస్కాన్, మన సాంప్రదాయాలు, వేదాలు ఏం చెప్పినాయి, ఉపనిషత్తులు ఏం చెప్పినాయి, పురాణాలు ఏం చెప్పినాయి ఆచరించే విధంగా వాళ్ళను భక్తులుగా తయారు చేశారు. సో మన సాంప్రదాయాన్ని ప్రపంచ దేశాలు ఆచరిస్తున్నాయి. మన భారతదేశంలో పుట్టినందుకు మనం కూడా దీన్ని ఆచరించేసి మన జీవితాన్ని ఈ సార్థకతం చేస్తున్నాం.
సో ప్రతి ఆదివారం ఇక్కడ కనీసం ఒక రెండు వందల మంది ఇక్కడికి వచ్చి భగవంతుని యొక్క సందేశం విని ప్రసాదాలు తీసుకొని వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మంచి సద్మార్గంలో మార్చుకుంటున్నారు. భగవద్గీత అంటే ఏంది? ఆ మాటల్ని మన జీవితంలో ఆచరణ చేయడం అంటే అదొక భగవద్గీత అనేది మనకు ఒక మాన్యువల్. దాన్ని మనకి ఇక్కడ గురుగారు అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద ఏం చేశారంటే ప్రపంచ దేశాలకు అక్కడ వెళ్ళి తనున్న టైంలోనే నూట ఎనిమిది దేశాల మందిరాలు, ఇటువంటి కృష్ణ మందిరాలు స్థాపించి అక్కడ భక్తులు తయారు చేశారు. ఇప్పుడు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. So five hundred years back Krishna బలరాములు ఒక భక్తులాగా వచ్చారు. ఇక్కడ వచ్చి మన మనలాంటి మందబుద్ధి బద్ధజీవులను ఉద్ధరించడానికే మనకు ఈజీ అయిన మార్గం, సులభమైన మార్గం, ఎటువంటి కండిషన్స్ లేని మార్గం మంత్రని మంత్రజీవ అంటే భగవంతుని చేరుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. సో మనకి ఈజీ అయిన మార్గం శ్రవణం ద్వారా. అంటే శ్రవణం శ్రవణం ఎప్పుడైతే చేయడం వల్ల మన హృదయం అనేది పవిత్రమవుతుంది. మన హృదయం అనేది ఇప్పుడు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచర్యాలతోటి నిండి ఉన్నది. అది ఉన్నంతసేపు మనం భగవంతుని కానీ ప్రపంచాన్ని కానీ మనం పూర్తిగా అర్థం చేసుకోలేం. భగవంతుడు ధర్మాన్ని కాపాడడానికి తను ఇక్కడ ఆవిర్భవిస్తాడు. కాబట్టి ఆ జన్మాష్టమి అనేది యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అనే ఒక శ్లోకం ఉంది కదా. సో భగవంతుడు ఏంటంటే ధర్మాన్ని కాపాడడానికి ఆవిర్భవిస్తారు. కాబట్టి ఆ భగవంతుడి యొక్క వేడుకలు మనం జరుపుకోవడం వల్ల మనం పవిత్రమైపోతాం, మన హృదయం పవిత్రమైపోతుంది. భగవంతుడి యొక్క జన్మ కర్మలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళ హృదయం పవిత్రమై భగవంతుడు చేరుకుంటారని చెప్పేసి భగవద్గీత రూపంలో భగవంతుడు చెప్పాడు. భగవంతుడి యొక్క కర్మలు జన్మలు చాలా దివ్యమైనది. ఇస్కాన్లో ఉట్టి కొట్టడం అనేది లేదు. జనరల్గా భగవంతుడి యొక్క కథలు వినడం, ఆ ఉట్టి కొట్టడం అనేది ఒక ఫన్ లాగా చేస్తారు. దాంట్లో సో ఏదో వాటరు కొన్ని ఏది ఏదో కొన్ని వేసేసి భగవంతుడికి సంబంధించిన వేసి దాన్ని కొట్టి తీసుకోవడం వల్ల అది ఒక భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా వాళ్ళు భావిస్తారు.